అందరికి నమస్కారం. బాగున్నారా? ఏం సంగతి, ముఖ్యమంత్రి గారు వస్తారట?
మీరు మంజూరు చేసిర్రు, వాళ్ళు వచ్చినారు.
సొమ్మోకంది సోకోకంది అయిపోతుంది.
మీరు అటు రాస్తారా?
సొమ్మోకంది సోకోకంది అయిపోతుంది. రైట్, రెండు మూడు అంశాలు మాట్లాడదాం అనుకున్నా. ముందు ఈరోజు వర్షాకాలం ప్రారంభమైంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులో లేవు. అంటే జనుము, జీలుగా విత్తనాలు ఎప్పుడు కూడా వర్షం పడకముందే ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లాల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేము స్టాక్ పెట్టేవాళ్ళం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటే, ఇవాళ సంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క కిలో కూడా పచ్చిరొట్ట విత్తనాలు ఎక్కడా అందుబాటులో లేవు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులంటే పట్టదు. మీరు ఇలా బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే, ఏ విషయంలో చూసినా రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ కొత్త హామీలు అమలు చేయకపోగా గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన రైతు సంక్షేమ పథకాలను కూడా నిలిపివేసింది. ఈరోజు మీరు గమనిస్తే రైతులకు రైతు బంధు, వానాకాలం రైతు బంధు డబ్బులు వేయలేదు. యాసంగి రైతు బంధు డబ్బులు కేవలం మూడు ఎకరాలకే వేసి వదిలేసినారు. మళ్ళా వానాకాలం వచ్చింది, ఇప్పుడు మూడో పంట, మూడు రెండు పంటలు ఎగ్గొట్టేసిండ్రు, ఇప్పుడు మూడో పంట వచ్చింది. పైకి ఏం చెప్తున్నారు, ఇంకా వేస్తాం, యాసంగి కూడా వేస్తామంటారు. ఇంకెప్పుడు వేస్తారు? పంట అయిపోయి అమ్ముడు కూడా అయిపోయింది. అంటే కేసీఆర్ గారు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. పదిహేను వేలు దిక్కులేదు. కేసీఆర్ గారు ఇచ్చిన పదివేలు రైతు బంధు కూడా రాలేదు. ఇవాళ జహీరాబాదు, నారాయణ ఖేడ్ అత్యధిక రైతు బంధు డబ్బులు వచ్చేది కేసీఆర్ ప్రభుత్వంలో, వంద కోట్లకు పైగా వచ్చేది జహీరాబాద్కు, నారాయణ ఖేడ్కు. కానీ ఇలా రైతు బంధు రాలేదు. మీరు గమనిస్తే రైతు బీమా ఫిబ్రవరిలో కట్టాల్సిన పైసలు ఇప్పటి వరకు కట్టకపోవడం వల్ల రైతులు చనిపోతే గత నాలుగు నెలల నుంచి రైతు బీమా రావడం లేదు. ఇప్పుడు కేసీఆర్ గారు ఆరేండ్లు ఇచ్చిండు రైతు బంధు, పదకొండు విడతల రైతు బంధు ఇచ్చిండు, ఎప్పుడు ఆగలే. కరోనా వచ్చిన ఆగలే, పెద్ద నోట్ల రద్దు వచ్చిన ఆగలే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు రెండు పంటలు ఆగిపోయింది రైతు బంధు. ఇప్పుడు మూడో పంట మళ్ళీ ఇప్పుడు వానాకాలం రానే వచ్చింది. సో రైతు బంధు ఆగింది, రైతు బీమా ఆగింది. ఇవాళ పచ్చి రొట్టె విత్తనాలు, చివరికి గ్రీన్ మాన్యూర్ కూడా ఆగిపోయింది. ఇవాళ పచ్చి రొట్టె విత్తనాలకు ఇంకా ధర అయితే పెంచిండ్రు.
ఇంతకుముందు పోయిన సంవత్సరం ముప్పై కిలోల సంచులు వస్తారు పచ్చిరొట్టె విత్తనాలు. జీలుగా వెయ్యి నూట పదహారు ఉంటే ఇప్పుడు రెండు వేల ఒక వంద ముప్పై ఏడు చేసిండ్రు. జనుము ఇంతకుముందు పద్నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంటే సంచి ఇప్పుడు రెండు వేల ఐదు వందల పది రూపాయలకు పెంచిండ్రు. అంటే విత్తనాల ధరలు పెంచిండ్రు, కానీ విత్తనాలు మాత్రం అందుబాటులో లేవు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు సబ్సిడీ ఎక్కువ, రైతులు కట్టేది తక్కువ. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత సబ్సిడీ తక్కువ, రైతులు కట్టేది ఎక్కువ, ఉల్టా అయిపోయింది. పోనీ ఆ విత్తనాలన్నీ అందుబాటులో ఉన్నాయంటే ఇవాళటి వరకు సంగారెడ్డి జిల్లాలో ఒక సంచి రాలే. ఇప్పటికి మూడు నాలుగు వర్షాలు పడ్డాయి జిల్లాలో, రైతులు దున్ని పెట్టుకున్నారు. పచ్చి రొట్టె విత్తనాలు వేద్దామంటే ఒక సంచి కూడా దొరకలేదు. ధరలు పెంచిండ్రు. ఇంకా వీళ్ళకు సంగారెడ్డి జిల్లా మీద రేవంత్ రెడ్డికి ఎందుకు కోపమో నాకైతే అర్థమవుతలేదు. మన జిల్లాను నేషనల్ సీడ్ కార్పొరేషన్కి అప్పచెప్పారు. సంగారెడ్డి, మెదకు, సిద్దిపేటను ఎన్ఎస్సికి ఇచ్చిండ్రు, ఢిల్లీ వాడు సప్లై చేయాలట. కొన్ని జిల్లాలేమో స్టేట్ సీడ్ కార్పొరేషన్ పెట్టిండ్రు, కొన్ని జిల్లాలేమో నేషనల్ సీడ్ కార్పొరేషన్ పెట్టిండ్రు. నా బీజేపీ ఓడియాడు, నా కాంగ్రెస్ ఓడియాడు. సరి ఎనిమిది ఎంపీలు గెలిచిండ్రు. నేషనల్ సీడ్ కార్పొరేషన్ కింద ఉమ్మడి మెదక్ జిల్లా ఉంటే వాడు ఒక్క సంచి పంపలే బీజేపీ ప్రభుత్వం.